రాష్ట్ర ప్రభుత్వం కోటిమంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మహిళల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఉచిత బస్సు సౌకర్యం, బస్సులు, పెట్రోల్ బంకులు, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ ద్వారా ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడేందుకు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న ఉదయాదిత్య భవన్లో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మహిళలను కోటీశ్వరులను చేయడంలో భాగంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పైలట్ పద్ధతిన నల్గొండ జిల్లాలో మహిళల చేత రైస్ మిల్లులు ఏర్పాటు చేయిస్తామని, జిల్లాలో రైస్ మిల్లుల కొరతను ఈ విధంగా తీరుస్తామని, ఇందుకుగాను వారికి ముందుగా రుణాలు అందజేసి రైస్ మిల్లులను వారే నిర్వహించుకునేలా, దానిపై వచ్చే లాభం ద్వారా ప్రతి నెలా తీసుకున్న రుణాలు తిరిగి చెల్లించేలా, తద్వారా లాభం పొందే విధంగా చర్యలు చేపడతామని మంత్రి తెలిపారు. ఇందుకుగాను అవసరమైన స్థలాలను చూడాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి వచ్చే కేబినెట్ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా రైస్ మిల్లుల ఏర్పాటు చేసే విషయంపై చర్చించి నిర్ణయం తీసుకునేలా చూస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని, బస్సులను వారే నిర్వహించుకునేలా ఏర్పాటు చేయడం జరిగిందని, అంతేకాక ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ, అమ్మ ఆదర్శ పాఠశాల పనుల కేటాయింపు, బడిపిల్లల యూనిఫాంలు కుట్టే బాధ్యత అప్పగించామని, దీని ద్వారా మహిళలు ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడడమే కాకుండా కుటుంబాలను పోషించుకుంటూ ఆదాయం ఆర్జించవచ్చని తెలిపారు. మహిళలు స్వయం కృషితో పైకి వచ్చేందుకు పెట్రోల్ పంపులు కేటాయించామని, నల్గొండ జిల్లాలో రద్దీ ప్రాంతంలో ఎస్ఎల్బీసీలో ఏర్పాటు చేసిన పెట్రోల్ పంపు ద్వారా ప్రతి నెల 10 లక్షల ఆదాయం పొందడానికి అవకాశముందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మహిళల ఆత్మగౌరవానికి తగ్గట్టుగా మహిళా సంఘాలకే కాక రాష్ట్రంలోని మహిళలందరికీ ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేస్తున్నదని, రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా మంత్రివర్గం చీరల డిజైన్కు ఏడాది పాటు ఆలోచించి మంచి నాణ్యమైన చీరలను మహిళలకు ఇస్తున్నామని చెప్పారు. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి చీరలకు గాను ప్రస్తుతం 65 లక్షలు రావడం జరిగిందని, మరో 35 లక్షలు రాగానే పట్టణాలలోని మహిళలకు పంపిణీ చేస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో సుమారు 150 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తున్నామని, నల్గొండ జీజీహెచ్ మెడికల్ కళాశాలలు ఎంతో అభివృద్ధి చేశామని, జీజీహెచ్లో ప్రతి నెల 800 డెలివరీలతో పాటు అత్యాధునిక శస్త్రచికిత్సలు కూడా చేస్తున్నారన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 నుండి 10 లక్షలు పెంచామన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని, తాను సొంత నిధులతో ఏఎంఆర్పీ కాల్వలను బాగు చేయించానని, మహిళలు పిల్లల్ని బాగా చదివించుకోవాలని, వారు కుట్టుమిషన్ల ద్వారా శిక్షణ పొందేందుకు ఇతర నైపుణ్యాల అభివృద్ధి కోసం నాక్ ద్వారా భవనాన్ని నిర్మిస్తున్నామని, త్వరలోనే పనులు పూర్తవుతాయని, మహిళలు స్వయం ఉపాధి పొందడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. వచ్చే 3 సంవత్సరాల్లో నల్గొండ నియోజకవర్గంలో 10,000 ఇండ్లు కట్టించేందుకు చర్యలు తీసుకుంటామని, రాష్ట్ర వ్యాప్తంగా 29,000 కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లపై ఖర్చు చేయడం జరుగుతున్నదని, 400 కోట్లతో నల్గొండ జిల్లాలో డబుల్ రోడ్లు నిర్మిస్తున్నామని చెప్పారు. ఎమ్మెల్సీ శంకర్నాయక్ మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తున్నదని, ఇందులో భాగంగానే మంచి నాణ్యమైన చీరలను మహిళలకు పంపిణీ చేస్తున్నామని, వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు, బస్సు నిర్వహణ వంటి సౌకర్యాలు కలగజేశామని, వీటన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఇందిరా మహిళల శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 4,24,000 చీరలు ఇస్తున్నామని, ఇవి మంచి సిల్క్ కాటన్ చీరలని, సిరిసిల్లలో తయారైనవని, అర్హులైన ప్రతి ఒక్కరికి చీరలు అందించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. మహిళా సంఘాలు గ్రామాలలో నిర్వహించే సమావేశాలలో ఆర్థిక అంశాలతో పాటు సామాజిక అంశాలను కూడా చర్చించాలని, ఏదైనా కొత్త ఆలోచనలతో ముందుకు వస్తే ఆర్థికంగా సహాయం చేసి మహిళలు బాగుపడేందుకు సహకారం అందిస్తామని, మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉందని, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అంతకుముందు జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శేఖర్ రెడ్డి జిల్లా మహిళా సంఘాల ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు doctor Hafeez Khan, incharge DRO Ashok Reddy, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు Madhavi, market committee chairman Jupuri Ramesh, DCCB director Sampath Reddy, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చీరల పంపిణీ బతుకమ్మ పండుగ ఇవ్వాలని చెప్పి కొందరు అడిగినారు. కానీ మేము హడావుడిగా గతంలో లాగా బస్తాలలో కేజీ లెక్క కొనుక్కొచ్చి ఇవ్వాలనుకోలేదు. మన ఆత్మగౌరవానికి తగ్గట్టు మహిళా సంఘాలతో పాటు రాను రాను అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు 1 కోటి చీరలు ఆర్డర్ ఇస్తే 65 లక్షల చీరలు ఇప్పటికీ ప్రభుత్వానికి చేరడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ చీర నేను అప్పుడు పట్టుకొని చూస్తే అసలు పట్టుకున్నట్టే అనిపించకపోతుంది. వేటు ఒకసారి పంచడానికి ఒకటేసారి పోయినా ఆ చీర చూసినాక మరొకసారి 10 ఏళ్ళలో ఎప్పుడు పంచడానికి నన్ను పిలిచి నన్ను పోలే. ఇప్పుడు పట్టుకుంటే కొంచెం వేడి ఎక్కువ అనిపిస్తుంది. చూస్తానికి మన ఇళ్ళలో, మా ఇంట్లో కానీ మీ ఇళ్ళలో కానీ కట్టుకునే చీరలాగా అనిపిస్తున్నది. అదే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అంటే ఇది తేడా. దాదాపు 800 రూపాయల నుంచి 700 రూపాయల వరకు చీర డిజైన్ చూసిన కలర్స్ కూడా 2 మోడల్లో సెలక్షన్ చేసి ఆర్డర్ ఇస్తానికే మాకు సంవత్సరం పట్టింది. ముఖ్యమంత్రి గారు మేము అందరం కూర్చొని మహిళా సంఘాలకు ఇవ్వడంతో పాటు మంచి క్వాలిటీతో ఇవ్వాలి, కొంచెం ఆలస్యమైనా సరే అని చెప్పి ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం చేసి రేపటి నుంచి గ్రామాలలో మీ మహిళా సంఘాల వారే దగ్గరుండి ప్రతి ఒక్కరు చేరే విధంగా మన నల్గొండ జిల్లాకు పేరు వచ్చే విధంగా క్రమశిక్షణతో అందరికీ కూడా పంచే కార్యక్రమం చేయాలి. తక్కువ పడితే మళ్ళీ ఎమ్మడే పంపించే ఏ క్రమాన్ని తీస్తాం. ఇది గ్రామీణ ప్రాంతాలకే వచ్చిన 65 లక్షలే సప్లై చేసారు. ఇంకొక 35 లక్షలు వస్తే మున్సిపాలిటీలో ఉన్న మహిళా సంఘాలకు కానీ ఇంకా ఇతర మహిళలకు కూడా ఇచ్చే కార్యక్రమం మహిళా సంఘాలకు ముందుగా ఇస్తున్నాం. వారి ద్వారానే పంపిణీ చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తూ మనం వచ్చి 2 సంవత్సరాలై ఉచితంగా మీరు బస్సు ఎక్కినా ఓ టికెట్ అని అడుగుతున్నాం. మేము టికెట్ ఓ టికెట్ అడుగుతలేరు. మీరు చిన్న ఇంట్లో ఉంటే కరెంటు బిల్లు అడుగుతున్నారా? ఓరు అడుగుతలేరు. మీకు రేషన్ కార్డులు వచ్చినాయి కదా, 10 ఏళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా? సన్న బియ్యంతో ఇప్పుడు మీరు తింటున్నారా లేదా? ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయా? అప్పుడు వచ్చినాయి 10 ఏళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఇదే తెలంగాణ కదా, ఇది కాంగ్రెస్ కాబట్టి వస్తుంది. కరెక్ట్ చెప్పింది మా తెలియ కాంగ్రెస్ కాబట్టి వస్తుంది. ఇది ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ రాష్ట్రం, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది మీకోసం, పేదోళ్ళ కోసం, పైసలున్న వాళ్ళ కోసం కాదు, దొరల కోసం కాదు, నలుగురు లీడర్ల కోసం కాదు, ఏదో 4 రోడ్లు వేయగానే లీడర్ కాదు. పేదవాడు సంతోషంగా నవ్వుకుంటా, కళ్ళల్లో నీళ్లు రాకుండా, 2 పూటల కడుపు నిండా అన్నం తింటూ పిల్లలకు చదివించాలని 150 కోట్లతోని నల్గొండ నకరికల్లో 150 కోట్లు, మునుగోడులో 150 కోట్లు, మంచి మంచి హాస్టళ్లతోని రూమ్కి ఇద్దరు నలుగురు ఉండే విధంగా పెద్ద పెద్ద మన క్రికెట్ గ్రౌండ్లతోని హాస్టల్ స్కూల్ అక్కడే ఉండే విధంగా 20,000 కోట్లతో స్కూల్ కడుతున్నాం. మన గవర్నమెంట్ హాస్పిటల్ చూసింది కదా, నల్గొండ హాస్పిటల్ మీరు ఎట్లయిందో, ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఎట్లయిందో చూసింది కదా. హాస్పిటల్ కలెక్టర్ గారు వెంటబడి దాన్ని అంత ఎక్విప్మెంట్ గవర్నమెంట్ పరంగా కొద్దిగా నాతోని కొద్దిగా పెట్టించి దాదాపు 800 మంది డెలివరీస్ అవుతున్నాయి ఇక్కడ. హైదరాబాద్లో ఉస్మానియా గాంధీ తర్వాత ఎక్కువ డెలివరీస్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదంటే నల్గొండ. లేటెస్ట్గా కొన్ని ఆపరేషన్లు చేస్తే బయట పోతే హైదరాబాద్ పోతే 3-4 లక్షలు అవుతుంది. నల్గొండలో హాస్పిటల్స్ కూడా అయినాయి, అది 2-3 లక్షల బిల్లు వేస్తారు. అలాంటి మిషన్ ఒకటి 1,50,00,000 పెట్టి అమెరికాకి వెళ్ళి తెప్పించి నేను కలెక్టర్ గారు చెప్తే. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ పేదవారికి వైద్యం జరగాలి. పేదవాడు ఏదైనా జబ్బు వస్తే అప్పు చేసి జబ్బు నయమైన తర్వాత అప్పు తీరుతానికి ఆయన చనిపోయిన దాకా అప్పు తీరడం సరిపోతుంది. అది రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టి కార్డు ఆ రోజులలో కార్డు చూపిస్తే గుండె ఆపరేషన్ చేయించేది. ఇవాళ 5 లక్షలకి వెళ్ళి 10 లక్షలు పెంచినాం. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
ఏదేమైనా చాలా సంతోషకరం. మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు మహిళలకు ఎంత పెద్ద పీట వేసిందో ఈ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గతంలో 10 సంవత్సరాలు మీరు బతుకమ్మ చీరలు వేస్తే అవన్నీ ఎన్నో కామెంట్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు చీర చూస్తే 800 రూపాయలు ఒక చీర, చాలా మంచిగా ఉన్న మంచి ఫైన్ క్వాలిటీ ఇస్తా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి చీరలు ఎవరైనా రాకున్నా కానీ గొడవ చేయాల్సిన అవసరం లేదు. మీకు రాకపోతే మేము వెంకరెడ్డి గారితో చెప్పి మేము ఇంకా కొత్త కొనిస్తాం మీకు, కానీ మేము గొడవ చేయకండి మా, ఎందుకంటే చీరలు మంచిగా ఉన్నాయి కాబట్టి. ఏదేమైనా సరే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ మహిళలు పెద్దపీట వేస్తూ ఉన్నది. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం. ఆ తర్వాత బస్సులు, పెట్రోల్ బంక్స్, ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలతో పోతా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ముందు ముందు మన రాబోయేది కూడా మా ప్రభుత్వమే. కాబట్టి మీరందరూ ఎల్లవేళలా ఈ ప్రభుత్వం మంచి పని చేస్తున్న దాన్ని మీరందరూ ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది.
నిజంగా ఈరోజు మనం ఎప్పుడూ గుర్తు పెట్టాల్సిన రోజు, స్పెషలీ మహిళలు. ఎందుకంటే ఈరోజు మనం నామకే వాస్తే చీర పంపడం కాదు, మన మహిళా సంఘాలకి, అదేవిధంగా మన నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రేషన్ కార్డు ధారక మహిళలకి మనం దాదాపు ఒక 4 లక్షల చీరలు ఈరోజు పంపుతా ఉన్నాము. చీరల విషయానికి వచ్చేసరికి మహిళలు అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్గా, నిపుణులుగా మనం మాట్లాడగలుగుతాము. సో మీ అందరికీ తెలుసు, ఇదైతే మనం ఇప్పుడు మీ అందరికీ చీరలు ఇవ్వబోతున్నాము, అది ఏదైనా ఆర్టిఫిషియల్ మటీరియల్ కాదు, ఫ్యాబ్రిక్ కాదు, అది సిల్క్ కాటన్. మీ అందరికీ మాకు art silk, silk cotton, cotton blend వాటన్నింటి గురించి మాకు ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికంటే ఎక్కువ జ్ఞానం ఉంది, ఎక్కువ నాలెడ్జ్ ఉంది. కాబట్టి మీకు తెలుసు, సిల్క్ కాటన్ చీరల్ని మెయింటైన్ చేయడం, దాన్ని క్లీన్గా ఫోల్డ్ చేసి మన ఇంట్లో పెట్టడం కూడా, తర్వాత మన ఏదైనా విశేష రోజు శుభ దినోత్సవాలు ఉంటే కనుక మన నెల నెల పెడుతున్న మీటింగ్స్ కానివ్వండి, ఆ రోజు వేసుకోవడానికి కూడా అది చాలా సులభంగా ఉంటుంది.
అనంతరం నల్గొండ నియోజకవర్గానికి సంబంధించి 2,20,00,000 రూపాయలు విలువ చేసే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేదింటి ఆడబిడ్డ పెళ్లికి ఆదుకోవాలనే ఉద్దేశంతో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను అమలు చేసి పేదలను ఆదుకోవడం జరుగుతుందని చెప్పారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, రెవెన్యూ అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు doctor Hafeez Khan, incharge DRO Ashok Reddy, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు Madhavi, market committee chairman Jupuri Ramesh, DCCB director Sampath Reddy, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్లాక్ టవర్ వద్ద గల ఆయన క్యాంపు కార్యాలయం ఇందిరాభవన్లో ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా పలువురి నుండి వినతిపత్రాలు స్వీకరించి సమస్యల పరిష్కారానికి ఆదేశించారు.